Hello viewers, welcome back to our channel ManaEntiAmmayilu episode forty eight continuation. నాకు మీటింగ్ ఉంది మా, నేనే రావాలంటే ఈవినింగ్ అయిపోతుంది. కానీ ఆ టైంలో బేగం బజార్ ఎంత రష్ ఉంటుందో నీకు తెలుసు కదా. ముకుంద్ని తీసుకెళ్ళు, లేదంటే అన్నయ్య చెప్పినట్టు ఎవరైనా తీసుకెళ్ళు అని చెప్పాడు అమ్ము అలక గమనించి. నేను వస్తానులే వదినా అన్నాడు ముకుంద్. వద్దులే ముకుంద్, నేను వెళ్ళొస్తానులే, చాలా షాప్స్ తిరగాలి, కార్ కుదరదు, నీకు చిరాగ్గా ఉంటుంది. షాప్లో ఎవరినైనా తీసుకెళ్తాను, ముందు లతకి ఫోన్ చేస్తాను, తనకైతే ఇవన్నీ ఇంట్రెస్ట్ కదా, కుదరకపోతే వేరే ఎవరినైనా తీసుకెళ్తా అంది. సరే అన్నాడు రఘు. ప్రభు లతకి ఫోన్ చేసి విషయం చెప్పాడు. ఓకే సార్, నేను నేరుగా ఇంటికే వచ్చేస్తాను అని తను చెప్పటంతో లత వస్తానంది. తనతో వెళ్ళుమా అని ప్రభు డబ్బులిస్తుంటే, నా దగ్గర ఉన్నాయి బావగారు, నా దగ్గర ఉన్నా కూడా నా తమ్ముడు ఎప్పుడు నాకు ఇస్తూనే ఉండేవాడు, ఎందుకురా అన్నా కూడా ఉండనివ్వు అనేవాడు. రుణం తీర్చుకుంటున్నాను అనుకోండి, ఇది నా బాధ్యత. అయినా నువ్వేం తీసుకుంటున్నావు అని అన్నీ ఇంట్లో కావాల్సినవే తీసుకుంటావు, లేదా ఆ వర్క్ల కోసం ఏమైనా తీసుకుంటావు, అవైనా మాకే కదా, తీసుకో అని అనటంతో అమ్ము రఘు వైపు చూసింది. రఘు చూపు అంజలి వైపు ఉంది. ఒక రకంగా ఇది అంజలికి పరీక్ష లాంటిదే అనుకొని మౌనంగా తీసుకుంది. అంజలి అస్సలు ఏం మాట్లాడలేదు, సైలెంట్గా చిన్న నవ్వు నవ్వింది. ఒకప్పటి అంజలి అయితే గొడవ పడేదేమో. ఆ అంజలికి తన భర్త గొప్పగా ఉండాలి, బిజినెస్ చెయ్యాలి, తను ఆ ఇంటి పెద్ద కోడలిగా పెత్తనం చేయాలి, ఇల్లు మొత్తం తన గుప్పెట్లో ఉండాలి, అందరూ తన మాటే వినాలి అని రకరకాల కోరికలుండేవి. కానీ ఇప్పటి తనకి అలాంటి కోరికలు లేవు. అందరూ కలిసి ఉండాలి, అందరూ సంతోషంగా ఉండాలి అన్న కోరిక తప్ప ఇంకేమీ లేవు. ఇక మీదట రావు కూడా బలంగా అనుకుంది అంజలి. నానికి తినిపించటం అయిపోవటంతో పదకన్నా నేనే బస్ ఎక్కిస్తాను అని అంజలినే నానిని తీసుకెళ్ళింది. మీరందరూ కావాలనే చేస్తున్నారు కదా అంజలి వెళ్ళిపోయాక అన్నాడు ప్రభు. నీకు అలా అనిపిస్తుందా అన్నయ్య? రఘు కూడా సూటిగానే అడిగాడు. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా అది నా గది వరకు రాగలదు, కానీ నా మనసులోకి మాత్రం రాలేదు నిక్కచ్చిగా చెప్పాడు. నానికి కావాల్సింది తల్లి తండ్రి అన్నయ్య. మీరు భార్యాభర్తలుగా ఉంటారా ఉండరా అన్నది పూర్తిగా మీ పర్సనల్. తల్లి తండ్రిగా ఉండాలి అనుకుంటే మాత్రం ఇద్దరూ కలిసే ఉండాలి. నాని అమ్మ వాళ్ళతో ఉంటాడు కాబట్టి మీ ఇద్దరూ విడిగా పండు పడుకుంటున్న విషయం వాడికి తెలియదు. కానీ ఎన్ని రోజులు అలా చెప్పన్నయ్య, రేపు వాడికి తెలియకుండా ఉంటుందా? అందరిలా తన తల్లి తండ్రి లేరు అన్న విషయం వాడికి అర్థమయ్యాక మీ మీద ఇప్పుడున్న గౌరవం ఉంటుందా? రేపటి రోజున వాడి వ్యక్తిత్వాన్ని నిర్ణయించేది ఈ రోజుటి మీ ప్రవర్తనే అన్నయ్య. ఆ విషయం నీకు మాత్రం తెలీదా? అమ్మ ఉన్నంత వరకు నానికి మీ ఇద్దరి గురించి పట్టింపు లేదు. అసలు వాడికి అంత టైం ఉండేది కాదు. కానీ ఇప్పుడు అలా కాదు. వాడికి మీ ఇద్దరి ప్రేమ కావాలి. అమ్మ ప్రేమని మరిపించటానికి తల్లిదండ్రిగా మీ ఇద్దరిప్పుడు వాడికి ప్రేమని పంచాలి అని చెప్పాడు. మేం వాడికి తల్లి తండ్రి మాత్రమే, ఆ విషయం మీ అందరూ కూడా గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. నిన్ను మేం ఫోర్స్ చేయటం లేదు కదన్నయ్య నవ్వుతూ అన్నాడు. ప్రభు విసుగ్గా చూసి మీ ప్లాన్స్ ఏవి కూడా వర్కౌట్ అవ్వవు అని వెళ్ళిపోయాడు అక్కడి నుండి. అమ్మయ్య, గుండెల మీద చేయి వేసుకున్నాడు ముకుంద్. ఎందుకురా అంత టెన్షన్? అన్నయ్యని ఈజీగా హ్యాండిల్ చేసేయొచ్చు. నీ అన్ని తెలివితేటలు అన్నయ్యకి లేవు. ముఖ్యంగా మన దగ్గర వాటిని పెద్దగా యూజ్ చేయడు. నమ్మకం రా మనమంటే అన్నాడు నవ్వుతూ. ఏమో అన్నయ్య, నాకు మాత్రం పెద్దన్నయ్య అంటే హడల్. చాలా సైలెంట్గా కనిపిస్తాడు కానీ అన్నీ గమనిస్తూనే ఉంటాడు. టైం వచ్చినప్పుడు బయటకు తీస్తాడు. అయినా చూసావా, మీరంత తెలివిగా ప్లాన్ చేసినా ఎలా కనిపెట్టేశాడో. మా మన దగ్గర ఏం తెలియనట్లు అలా ఉంటాడు కానీ అన్నయ్య అన్నీ గమనిస్తూనే ఉంటాడు. నిజమే, కానీ మన దగ్గరికి వచ్చేసరికి అన్నయ్య కోపం ఉండదురా. మనం ఏం చేసినా అది తన కోసమే అని అన్నయ్య నమ్ముతాడు. అదే కదా నీ ధైర్యం. లేదంటే ఇంత ధైర్యంగా ఉంటావా? నేను మాత్రం అంత ధైర్యంగా ఉండగలనా అన్నాడు. అలా అయితే కష్టంరా. ఎలాంటి సిచ్యువేషన్ ఎలాంటిది అయినా ఫేస్ చేయగలగాలి. మనం ధైర్యంగా ఉంటేనే ఆ ప్రాబ్లమ్ని ఓవర్కమ్ చేయగలం. తమ్ముడికి జీవిత పాఠాలు నేర్పించాడు. మీరు ఉండగా నాకు ఆ భయం లేదన్నయ్య. ఏం వచ్చినా మీరు ఉన్నారుగా నాకు తోడుగా. నేను బిందాస్గా గడిపేస్తాను. కానీ ఈ కష్టాలు, కన్నీళ్ళు, సెంటిమెంట్లు మన వల్ల కాదన్నయ్య అన్నాడు. ఏడ్చావులే, టైం అవుతుంది పో అని రఘు వెళ్ళటంతో, దేవుడా ఏదేమైనా సరే నా లైఫ్ మాత్రం పీస్ఫుల్గా గడిచిపోయేలా వరమివ్వు స్వామి, ఎదురుగా కనిపిస్తున్న పూజ గదిలో వెంకటేశ్వర స్వామిని పట్టాన్ని చూస్తూ అనుకున్నాడు మనసులో. ముకుంద్, ఇదిగో లంచ్ బాక్స్. నువ్వు అడిగిన చక్కెర పొంగలి కూడా చేశాను. అది సపరేట్గా పెట్టాను. Thanks వదినా. మా మేనేజర్ అడిగారు. నార్త్ ఇండియన్ అతను. మొన్న పండగ రోజున తీసుకెళ్ళాను కదా, ఆ రోజు పట్టుకున్నాడు. నీ చేతి వంటకి తిరుగులేదు వదినా అంటుంటే, ఇంటి ఫుడ్ తినాలని ఉంటే మన ఇంటి భోజనంలో ఆర్డర్ ఇవ్వమని చెప్పు. ఆల్రెడీ అక్కడ టేస్ట్ చేయటం కూడా అయ్యింది. వారానికి మూడు రోజులు ఏదో ఒక వంకతో ఈ క్యారేజ్ కూడా తెప్పించుకుంటున్నాడు. మొత్తానికి మన సౌత్ ఇండియన్ ఫుడ్కి ఫుల్ ఫిదా అయిపోయాడులే వదిన అని నవ్వుతూ చెప్పాడు. భోజనం పెడితే మనకి పోయేది ఏముంది ముకుంద్, మంచిదే కదా. వాళ్ళ మనసు తృప్తితో నిండిపోతుంది. అవే మనకు మంచి ఆశీస్సులు అని చెప్పింది. అమ్ము గురించి తెలిసిన ముకుంద్ నవ్వుకుంటూ బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిన అంజలి నానిని బస్సెక్కించి వస్తుంటే సిగ్గు లేకుండా ఎలా తిరిగి వచ్చిందో. అయినా ఎవరిననుకుని ఏం లాభంలే, అంత నష్టపోయినా తిరిగి ఇంటికి తీసుకొచ్చిన వాళ్ళని అనాలి. ఇలాంటి వాళ్ళని చూసి చూడనట్లు వదిలేస్తే ఎలా? ముందు వాళ్ళ ఇంటి వరకే పరిమితమైన రేపు చుట్టుపక్కల వాళ్ళని కూడా ఏదైనా చేస్తే తులసితో గట్టిగా మాట్లాడితే నా కోడల్ని వదులుకోమని అంటారా? నా బిడ్డకి భార్య, నా మనవడికి తల్లి కావాలి. తప్పు చేసిన మనిషి ఎప్పటికీ అలానే ఉంటుందా? అదే తప్పు మీ కూతురు చేసినట్టయితే మీరు వదిలేసేవాళ్ళా అని అడుగుతుంది. సమాధానం చెప్పలేం కదా, అందుకే మూసుకొని కూర్చోవాల్సింది వస్తుంది. అయినా సిగ్గుండాలి ఇలా తిరగటానికి. అంజలిని చూసిన ఒక ఇద్దరు ఆడవాళ్ళు మాట్లాడుకుంటున్నారు. నేను మీ ఇంటికి రాలేదుగా పిన్నిగారు, తప్పు చేయలేదు అని కూడా చెప్పలేదు కదా. నా అత్తింటికి వచ్చాను, నా కష్టంతోనే బ్రతుకుతున్నాను. మీరు అన్నట్లుగా మిమ్మల్ని ఏదైనా చేస్తే అప్పుడు నన్ను మెడపట్టి గెంటే హక్కు మీకు కూడా ఉంటుందిలే. ఏదైనా కష్టం నష్టం భరించింది నా కుటుంబమే కదా. వాళ్ళకే అభ్యంతరం లేనప్పుడు మీరిలా మాట్లాడడం బాలేదు పిన్నిగారు. నేను సరిగ్గా లేనప్పుడు నాతో చక్కగా ఉన్నారు. ఇప్పుడు మారి అందరిలా బ్రతుకుతుంటే నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. నేను చేసింది తప్పే పిన్నిగారు, కానీ అది తప్పని అప్పుడు నాకు తెలియలేదు. నా స్వార్థం నేను చూసుకుంటున్నాను. నేను నా కుటుంబం అనుకున్నాను. కుటుంబం అంటే నేను, నా బావ, నా కొడుకు మాత్రమే కాదు, నా కుటుంబం మొత్తం అని అప్పుడు తెలియలేదు పిన్నిగారు. ఇప్పుడిప్పుడే అన్నీ తెలుసుకొని మారి నేను చేసిన తప్పులకి ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నాను. నన్ను నమ్మమని కూడా చెప్పను పిన్నిగారు, కానీ మీ మాటలతో నన్ను బాధపెట్టి మీరు ఆనందపడుతూ మరో అంజలిగా మీరు మారకూడదు అని చెప్తున్నాను. నేను చేసిన తప్పుకి శిక్ష అనుభవించేశాను. ఇంకా కూడా మీరు శిక్ష వేస్తానంటే ఆనందంగా ఒప్పుకుంటాను. మా ఇంట్లో వాళ్ళు ఎలానో ఈజీగా క్షమించేశారు. కనీసం మీరైనా నన్ను శిక్షించండి. నేను చేసిన దానికి మీరు నన్ను కొట్టినా తప్పులేదు పిన్నిగారు, కానీ నన్ను కొట్టే ముందు ఒక్కసారి ఆలోచించండి. నా వల్ల మీరు ఏమైనా గాయపడ్డారా? లేదంటే నా వల్ల మీరేమైనా నష్టపోయారా? కనీసం నేను మిమ్మల్ని తిట్టానా, కొట్టానా అని అడిగింది. వాళ్ళిద్దరితో పాటు ఉన్న మరో నలుగురు కూడా ఏం మాట్లాడలేదు. ఏం చెప్తారు వాళ్ళు? చెప్పటానికి ఏం లేదు కదా, అందుకే సైలెంట్గా మూసుకున్నారు. అంజలి చిన్నగా నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయింది. నిజమే కదా, దానివల్ల అన్యాయం జరిగిన వాళ్ళే తనని క్షమించగలిగినప్పుడు మనమెందుకు ఇలా మాటలని పాపం మూట కట్టుకోవటం అనుకున్నారు వాళ్ళు. రఘు కూడా వెళ్ళిపోవటంతో అమ్ము తన వర్క్ గబగబా ఫినిష్ చేసుకునే పనిలో పడింది. మనీ రావటమే గిన్నెలు వేసి, ఇల్లు నేను క్లీన్ చేసుకుంటానులేమని, ఇవి కడిగి వెళ్ళిపో, నేను బయటకి వెళ్తున్నాను అని చెప్పింది. ఈరోజు పని ఎక్కువగా ఉందంట చిన్నమ్మ, మా కోడలు నన్ను కూడా అక్కడికి రమ్మని చెప్పింది. గిన్నెలు కడిగి బట్టలు కూడా నేను పిండేస్తాను, నువ్వు రెడీ అయి వెళ్ళులే చిన్నమ్మ, బయట పెట్టేస్తాను అన్నీ, నువ్వు తాళం వేసుకొని వెళ్ళు అని మణి చెప్పింది. సరే అని అమ్ము రెడీ అయ్యేసరికి లత వచ్చి ఉంది.
ప్రభు అప్పుడే రెడీ అయి బయటకు వచ్చి లతని చూసి, జాగ్రత్తగా వెళ్ళండి, లేట్ అయితే అక్కడ హోటల్లో భోజనం చేయండి అని ఒకటికి నాలుగు సార్లు జాగ్రత్తలు చెప్పి వెళ్ళాడు. అమ్ము వాళ్ళు బయటికి వచ్చేసరికి క్యాబ్ ఉండటంతో ఇద్దరు బేగం బజార్ స్టార్ట్ అయ్యారు. తన స్టిచ్చింగ్ మెటీరియల్తో పాటు ఇంట్లో కావాల్సిన బెడ్షీట్స్, డోర్ కర్టన్స్ అన్నీ తీసుకునేసరికి మధ్యాహ్నం మూడు దాటిపోయింది. మధ్యలో రెండుసార్లు జ్యూస్ తాగారు కానీ ఏం తినలేదు. లత, ఇంటికి వెళ్దాం, వెళ్ళి తిందాం, బయట ఫుడ్ అంటే ఇక్కడ అంత బాగోదు, ఈ లగేజ్ అంతా వేసుకొని మనం కూడా తిరగలేం కదా అంది అమ్ము. అవును మేడం, ఈ గడ్డి తినే కన్నా మీ చేతి వంట హాయిగా ఉంటుంది, వెళ్ళిపోదాం మేడం అనడంతో అమ్ము క్యాబ్ బుక్ చేసింది. రావటమే లగేజ్ మొత్తం డిక్కీతో పాటు ముందు సీట్లో కూడా పెట్టేసి వెనక ఎక్కారిద్దరు. కార్ రావటం చూసి మనీ వచ్చింది. అమ్ము పక్కన నిలబడి నిలబడమన్న లత, మనీ ఇద్దరు అన్నీ ఇంట్లోకి తెచ్చేశారు. లత ఫ్రెష్ అవ్వు, లంచ్ చేద్దాం అని లతకి కామన్ బాత్రూమ్ చూపించి అమ్ము ఫ్రెష్ అయి వచ్చింది. లతకి తనే భోజనం వడ్డించింది. అమ్ము కూడా తినేసి లతకి డబ్బులిచ్చి thanks లత అంది. ఊరుకోండి మ్యామ్, మీతో షాపింగ్ ఎంత సరదాగా ఉంటుందో తెలుసా, పైగా నాకు ఎక్స్ట్రా మనీతో పాటు మీ ఇంటి రుచికరమైన భోజనం కూడా పెడతారు, నేనే thanks చెప్పాలి మీకు అంది. సరే క్యాబ్ బుక్ చేస్తాను ఇంటికి వెళ్ళటానికి అంది. వద్దు మ్యామ్, దగ్గరే కదా, ఆటోలో వెళ్ళిపోతాను అంది. వద్దు, ఆటో అయినా బుక్ చేస్తాను, చాలా దూరం నడవాలి అని ఆటో బుక్ చేసి కొన్ని కూరగాయలు, ఇంట్లో చేసిన స్నాక్స్ కూడా పెట్టి పంపించింది. అది ఎప్పుడూ జరిగేదే కాబట్టి అమ్ముకి బాయ్ చెప్పి వెళ్ళింది లత. తెచ్చినవన్నీ సర్దుకునే ఓపిక లేకపోయినా బద్దకిస్తేనే అలానే ఉండిపోతాయని అన్నీ సర్దుతుంటే నాని రావటంతో వాడికి స్నాక్స్ పెట్టి ఇచ్చింది. నాని తినేసి ఆడుకోవడానికి వెళ్ళిపోవటంతో అమ్ము స్నానానికి వెళ్ళింది. అప్పుడే రఘు వచ్చాడు, బెంగళూరు వెళ్ళటానికి అన్నీ ప్రిపేర్ చేసుకొని. మరి ఎలా ప్రభుని ఒప్పిస్తారో ముందు ముందు చూద్దాం. ఆ రాత్రి ప్రభు వచ్చేసరికి రఘు, ముకుంద్ ఇద్దరూ వాదించుకుంటూ కూర్చున్నారు. తను ఫ్రెష్ అయి వచ్చేసరికి కూడా వాళ్ళ గొడవ ఆగిపోయేసరికి, ఏమైందిరా, ఏంటి మీ గొడవ అడుగుతూ వాళ్ళ పక్కన కూర్చున్నాడు ప్రభు. నువ్వే చెప్పన్నయ్య, నేను చెప్పేది కరెక్ట్నో కాదో. అన్నయ్య బెంగళూరు వెళ్ళాలంట, నేనేమో వదినని కూడా తీసుకెళ్ళమని చెప్తున్నాను, అన్నయ్య ఏమో కుదరదు అంటున్నాడు ముకుంద్ కంప్లైంట్ చేశాడు. వాడికి కుదరదేమో కదరా, వెళ్ళేది ఆఫీస్ వర్క్కి కదా, అక్కడికి అమ్ముని తీసుకెళ్ళి ఏం చేస్తాడు చెప్పు ప్రభు వాళ్ళ ప్లాన్ తెలియక అడిగాడు.
అన్నయ్య నువ్వు కూడా అలా మాట్లాడతావేంటి? అమ్మ వాళ్ళు ఉంటే ఛాన్స్ ఉన్నా వదిన ఎక్కడికి వెళ్ళదు. అమ్మకి బీపీ వల్ల ఎప్పుడు పడిపోతుందో అని భయంగా ఎప్పుడూ కనిపెట్టుకునే ఉంటుంది. ఇప్పుడు అమ్మ వాళ్ళు ఎలానో లేరు కదా, ఇప్పుడైనా అన్నయ్యతో వెళ్తే కాస్త రిఫ్రెష్మెంట్గా ఉంటుంది కదా. అయినా అమ్మ వాళ్ళు లేరు, మనం రాత్రికి కానీ ఇంటికి చేరము. అన్నయ్య కూడా లేకపోతే ఒక్కతే ఎలా ఉంటుంది అన్నయ్య? అందుకే వదిన కూడా తీసుకెళ్తే బాగుంటుంది అన్నాడు ముకుంద్. రేయ్, తను వచ్చేస్తే మీ భోజనాల సంగతి ఏంటి? నేను తీసుకెళ్ళినా ముకుంద్ ఏం తిన్నాడో బావగారికి ఇబ్బంది అయిపోతుందని అంటూనే ఉంటుంది. నాని అంటే వదిన దగ్గరికి వెళ్తున్నాడు కాబట్టి ఫుడ్ గురించి ఆలోచించకపోయినా వాడు ఏం చేస్తున్నాడో ఏంటో అని ఆలోచిస్తూనే ఉంటుంది. తను నాతో వచ్చిన మనసు ఇక్కడే ఉంటుందిరా రఘు నెమ్మదిగా అన్నాడు. అలా అని నీకు చెప్పిందా అన్నయ్య? అప్పుడెప్పుడూ వెళ్ళారు మీరు ట్రిప్కి మీ పెళ్ళైన కొత్తలో. మధ్యలో ఎప్పుడైనా వెళ్ళారా? ఆ తర్వాత ఏవేవో జరిగిపోయాయి. అమ్మ తన టెన్షన్స్ వల్ల ఇంటి బాధ్యత వదిలేస్తే వదిన తన భుజాల మీద వేసుకుంది. జాబ్ చేస్తున్న మనకైనా వీకెండ్స్ రెస్ట్ దొరుకుతుంది కానీ వదినకి రెస్ట్ ఉంటుందా? ఖాళీగా ఉన్నప్పుడు కూడా మన కోసం ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. అలాంటి తనకి కాస్త రెస్ట్ ఇద్దామని లేదా అన్నయ్య నీకు? ఎప్పుడు మా గురించే కాదు, కాస్త మీ భార్య గురించి కూడా ఆలోచించు. నువ్వు ఇంత సెల్ఫిష్ ఎలా అయిపోయావన్నయ్య? అసలు వదినకి రావటానికి ఇష్టమో కాదో అని తెలుసుకోకుండా నీకు నువ్వే అన్నీ ఊహించేసుకొని నువ్వే డిసైడ్ అయిపోతే ఎలా? గడగడా చెప్పేసి పక్కనే ఉన్న బాటిల్లో వాటర్ తీసుకొని తాగాడు. రఘు చిన్నగా నిట్టూర్స్తే వాడు చెప్పేది కూడా నిజమే కదరా, నాలుగు రోజులు ఏం కాదులే, మేము ఎలాగో అలా మేనేజ్ చేసుకుంటాం, నువ్వు తనని కూడా తీసుకెళ్ళరా అన్నాడు ప్రభు. నాలుగు రోజులు కాదన్నయ్య, పది రోజుల పైనే పడుతుంది, మీకు ఇబ్బంది అయిపోతుంది అన్నాడు రఘు. ఏం ఇబ్బంది ఉండదు, అవసరమైతే మేం కూడా మా ఇంటి భోజనం నుండి ఫుడ్ తెప్పించుకుంటాం ఓరగా ప్రభుని చూస్తూ చెప్పాడు. ప్రభు కోపంగా చూశాడు. అలా అయితే అమ్ముని తీసుకెళ్ళటానికి నాకెలాంటి అభ్యంతరం లేదు రఘు వెంటనే అన్నాడు. బయట వాళ్ళు ఎలా మనీ కట్టి ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటున్నారో మేం కూడా అలానే ఆర్డర్ చేసుకుంటాం అన్నయ్య, మా ఫుడ్ గురించి మీరు దిగులుపడకండి. పైగా వదిన కూడా ఇక్కడే ఉంటుంది కాబట్టి నాని కూడా హ్యాపీగా ఉంటాడు. మా గురించి వదిలేసి మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయండి ముకుంద్ హుషారుగా చెప్పాడు. ప్రభుకి అది ఇష్టం లేదు. అడ్డు చెప్పేలోపే అలా అయితే నాకు ఇబ్బంది లేదు వెళ్ళటానికి, మీరు భోజనానికి ఇబ్బంది పడే లెక్క అయితే అస్సలు వెళ్ళను. వాళ్ళ డిస్కషన్స్ మొదటి నుండి వింటున్న అమ్ము ప్రభు మాట్లాడడానికి ముందే చెప్పింది. నేను తీసుకెళ్తానని చెప్పలేదు ఇంకా రఘు నవ్వుతూ అన్నాడు. అవునా, పర్లేదు, మీరు వెళ్ళరండి, నేను నాలుగు రోజులు మా పుట్టింటికి వెళ్ళొస్తాను అని చెప్పింది. అన్నయ్య పాపం అన్నయ్య, ఎందుకు వదినని అలా బాధపడుతున్నావు? నీకు అసలు మనసే లేదన్నయ్య.
పద వదిన, నేనే నిన్ను మీ ఇంటి దగ్గర దింపి వస్తాను వదినకి సపోర్ట్గా మాట్లాడాడు ముకుంద్. ఓ హలో, ఆగక్కడ, దానిల్లు ఇదే, ఇక్కడే దింపుతావా ఏంటి? అది అనటానికి నువ్వు రెడీ అవ్వటానికి బానే ఉంది. మరి నీ మాటలు అలానే ఉన్నాయిగా, మమ్మల్ని అంటావే ముకుంద్ వాదించాడు. వాళ్ళు వీళ్ళు అన్నారని కాదు, నిజంగానే మీరు వెళ్తే అన్ని రోజులు నేను ఒంటరిగా ఎలా ఉండాలండి? మీకు కుదరకపోతే నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, బావగారు వాళ్ళ క్యారేజ్ అక్కడి నుండి పంపిస్తాను అంది. అది కాదు, మా ఇంట్లో డాక్యుమెంట్స్ అన్నీ గోల్డ్ అని చాలా ఉంది, ఎవరు లేకుండా ఎలా? అన్నయ్య వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది కదా. అంటే ఏంటే అన్నయ్య వదిన ఇంటికి గుర్కానా ఏంటి వాటికి కాపలా ఉండడానికి? ఏం కాదు, నువ్వు తీసుకెళ్ళు, నేను వర్క్ ఫ్రమ్ హోమ్ పెట్టుకోవడానికి చూస్తాను. అయినా అంజలి వదిన ఉంటుంది కదా, ఇంకా భయం ఎందుకు? మీరు వచ్చే వరకు వదిన కూడా ఇక్కడే ఉంటుంది. నాన్నగారిని చూసుకోవడానికైనా ఉండాలి కదా. రాత్రి అంటే మీ దగ్గర పడుకొని ఉంటాడు, ఇప్పుడు అమ్మ వాళ్ళు కూడా లేరు. మేం వాడు వచ్చేసరికి రాము కదా, వదినని కదా చూసుకోవాలి. అంజలిని ఇంట్లోనే ఉండేలా చేయటానికి కూడా నైస్గా పావులు కదిపారు ముగ్గురు కలిసి. రేయ్ అదేం వద్దులే, నేను వేరే ఎవరినైనా పంపించడానికి ట్రై చేస్తాను. అంతగా అయితే మీ వదిన నేను అమ్మ వాళ్ళ వచ్చాక ట్రిప్స్ ప్లాన్ చేస్తాంలే. అన్నయ్యని అంతగా ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు ఓరగా ప్రభుని చూస్తూ అన్నాడు రఘు. దొంగ చేతికి తాళాలు ఇస్తామని అంటున్నారా? మిమ్మల్ని ఏమనాలో నాకు అర్థం కావటం లేదు. మీరేదో ప్లాన్ చేసుకున్నారు, ఆ కానివ్వండి, కానీ మీరు చెప్పిన దానిలో కూడా నిజం ఉంది అన్నాడు ప్రభు. మరి ఏంటా నిజం తెలుసుకుందాం.
ఏంటన్నయ్య అది? రఘు కన్నా ముందు ముకుంద్ అడిగాడు. అమ్ముకి బ్రేక్ కావాలి అన్నది నిజం. చాలా రోజుల నుండి, చెప్పాలంటే కొన్ని నెలలుగా అమ్ము ఈ ఇంటిని తన భుజాల మీద వేసుకొని నడిపిస్తుంది. ఇప్పుడు అవకాశం ఉంది కాబట్టి తను బయటికి వెళ్ళాలి అనుకుంటుంది. కాబట్టి ఇది కరెక్ట్ టైం. మా గురించి ఆలోచించకమ్ము. స్విగ్గీ జొమాటోను అని చాలా ఉన్నాయి. మీ ఆయనలా నాకు వంట రాదు, కానీ ఏదో మేనేజ్ చేస్తానులే. నువ్వు మా గురించి ఆలోచించకుండా హ్యాపీగా నీ ట్రిప్ ఎంజాయ్ చేయి అన్నాడు ప్రభు. నో బావగారు, మీరు బయట ఫుడ్ తిన తినలేరని నాకు తెలుసు. ఒకటి రెండు రోజులైతే అడ్జస్ట్ అవ్వమని నేనే చెప్పేదాన్ని. కానీ అన్ని రోజులు ఎలా మేనేజ్ చేస్తారు? నేను మా ఇంటి భోజనం నుండి ఈ పది రోజులు మీకు ఫుడ్ వచ్చేలా మాట్లాడి మనీ కూడా కట్టేస్తాను. టైంకి మధ్యాహ్నం పూట షాప్ దగ్గరకి, నైట్ ఇంటికి భోజనం వచ్చే ఏర్పాట్లు చేస్తాను. మీకు ఓకే అంటే చెప్పండి అంది. ఇంకా అమ్ము ఆ విషయంలో తన మాట వినదని ఒప్పుకున్నాడు ప్రభు. ఇంకేమన్నయ్య కూడా ఒప్పుకున్నాడు కాబట్టి మీరు హ్యాపీగా మీ ట్రిప్ ఎంజాయ్ చేయండి. వెళ్ళు వదిన, నీ లగేజ్ ప్యాక్ చేసుకో అన్నాడు ముకుంద్ హుషారుగా. ఇంకా టైం ఉందిలేరా, ఇప్పటి నుండే ఎందుకు?
హా ముకుంద్, రేపు నాని కోసం కొన్ని స్నాక్స్ చేస్తాను. అలానే మాకు ఉంటాయిగా. అమ్మ వాళ్ళ దగ్గరకు వెళ్ళి కనిపించి అప్పుడు స్టార్ట్ అవుతాం అంది. అత్తయ్య వాళ్ళని రమ్మని చెప్పు వదినా, మళ్ళీ మీరు తిరగటం ఎందుకు? స్నాక్స్ ఏమన్నా కావాలి అంత బయట నుండి తెప్పించుకుంటానులే, లేదంటే వదిన ఉంది కదా, చేస్తుంది కదా. నువ్వు ఇప్పుడు అవేమీ పెట్టుకోకు. కొన్ని రోజులు మా నుండి బ్రేక్ తీసుకొని నీ ఫుల్ టైం మా అన్నయ్యకి ఇవ్వవు వదినా అన్నాడు నవ్వుతూ. మీ అన్నయ్యకి టైం ఎప్పుడూ ఇస్తూ ఉంటాను కానీ మీ అన్నయ్య నాకు ఇచ్చే టైం ఉండదు ముకుంద్. అక్కడికి వెళ్ళాక నన్ను వదిలేయకుండా ఉంటే చాలు. ఆఫీస్ పని అయ్యాక కాసేపు నాతో టైం స్పెండ్ చేస్తే చాలు. లేదంటే అక్కడికి వెళ్ళాక మరింత బోర్ కొడుతుంది నాకు. మీ అన్నయ్య అలా చేస్తే మాత్రం రెండు రోజుల్లో తిరిగి వచ్చేస్తా అంది నవ్వుతూ. ఓయ్ మరీ అలా అనకు, నా టైం అస్సలు ఇవ్వలేదా నీకు? ట్రిప్స్కి వెళ్ళకపోవచ్చు కానీ ఇక్కడ బాగానే తిరిగాం కదా అన్నాడు. ఓ బాగా తిరిగాం, సూపర్ మార్కెట్స్కి పచారీ కొట్లకి కదా అంది నవ్వుతూ. పోవే, మరి ఎక్కడికి తీసుకెళ్లేదన్నట్లుగా మాట్లాడుతున్నావు. మాల్స్కి మూవీస్కి వెళ్ళలేదా? హా, ఎందుకు వెళ్ళలేదు, వాటిలో ప్లే ఏరియాస్కి కూడా వెళ్ళాం. నిజం చెప్పండి, మన నాన్నగాడి కన్నా మీరే ఎక్కువ ఆడుకునేవాళ్ళు కదా. మీ ఎంజాయ్మెంట్ కోసం మాల్స్కి తిప్పి నా కోసం తీసుకెళ్లారన్నట్లుగా మాట్లాడుతున్నారు. అక్కడికి వెళ్ళాక నేను చేసేదేముంది, మీరు ఆడుకుంటూ ఉంటే మీ వీడియోలు తీయటం, కొన్నవి పట్టుకొని తిరగటమే కదా రఘు పక్కన కూర్చొని అడిగింది. నిన్ను ఆడమని ఎప్పుడు చెప్పలేదా? నువ్వే కదా నాకొద్దు అంటూ తప్పించుకునేదానివి. అయినా నీకు ఇష్టమైనవంటే ఆ బేగం బజార్, క్రాఫ్ట్ బజార్ అవే కదా, వాటికి కూడా తీసుకెళ్లేవాడిని కదా. ఏంటో ఆ పూసలు అవి చూడగానే నగలు చూసిన చంద్రముఖిలా మెరిసిపోతుంది నీ ముఖం. పక్కనే ఉన్న నేను కూడా గుర్తుండను కదా ఆ లోకంలోకి వెళ్తే. ఆ ఫ్యాబ్రిక్ కావాలి, ఈ ఫ్యాబ్రిక్ కావాలి అని ఎన్ని షాప్స్ తిప్పుతావు? గంటలు గంటలు నీతో తిరగలేదా? నువ్వు కొన్నవన్నీ రెండు చేతుల్లో పట్టుకొని తిండి తిప్పలు మానేసి మరీ నీ వెనక తిరగలేదా చెప్పు? రఘు కూడా తగ్గకుండా అడిగాడు. మీకు నచ్చినవి మీకు ఉంటే మాకు నచ్చేవి మాకు ఉంటాయి. అందుకే ఈ మధ్య తప్పించుకుంటున్నారు కదా, నేను అత్తయ్యనే వెళ్తున్నాం, లేదంటే షాప్లో వాళ్ళని వెంట పెట్టుకుని వెళ్తున్నాను ఈరోజు వెళ్ళినట్లు. అయినా చూసారా మనసులో మాట ఎలా బయటపెట్టారో? మీకు నా వెనక రావటం ఇష్టం లేదు కాబట్టి మీటింగ్ అని అబద్ధం చెప్పి వెళ్ళారు కదా. పొండి, నేను మీతో మాట్లాడను అని అలిగింది. ప్రభు ముకుంద్ ఇద్దరూ ఒకరి మొహం ఒకరు చూసుకొని సైలెంట్గా సైడ్ అయిపోయారు. అప్పటి వరకు నవ్వుకుంటూ చూస్తున్న వాళ్ళు అమ్ము అలగటంతో ఇంకా సైలెంట్గా పక్కకి తప్పుకున్నారు.
నేను నిజంగానే మీటింగ్ వెళ్ళానమ్ము, నువ్వు ఇలా అలగకే అన్నాడు రఘు.
అలుగుతాను. మీరు ఈరోజు నాతో రాలేదు. పైగా నాతో వస్తే తిండి తిప్పలు మానేసి మిమ్మల్ని తిప్పుతున్నాను అన్నారు. నాకు మీ మీద కోపం వచ్చింది అంది. సరే, గదిలోకి వెళ్ళాక నీ కోపం తగ్గిస్తానులే. ముందు మాకు భోజనం సంగతి చూడు. అన్నయ్య వాళ్ళు కూడా ఉన్నారు కదా నెమ్మదిగా అన్నాడు. అప్పుడే స్పృహలోకి వచ్చినట్లుగా చుట్టూ చూసింది అమ్ము. అక్కడ ప్రభు వాళ్ళు కనిపించకపోవడంతో మీ పని తర్వాత చెప్తాను అని కోపంగా అనేసి వెళ్ళిపోయింది. రఘు నవ్వుకుంటూ రేయ్ తమ్ముడు అని పిలవడంతో ముకుంద్ ప్రభు ఇద్దరూ వచ్చారు. ఏరా అప్పుడే అమ్ము అలక తీర్చేశావా? ప్రభు నవ్వుతూ అడిగాడు. ఊరుకో అన్నయ్య, అది అప్పుడే తీరుతుందా? కాస్త పోస్ట్పోన్ అయింది అంతే. మీరు ఉన్నారుగా, మీకోసం ఆలోచించింది. అయినా ఏం వదిలిపెట్టదు, రాక్షసిలా సాధిస్తుంది. ముందే బాగుండేది, నేనేమన్నా బెదిరిపోతూ నా వంక భయంగా చూసేది. ఇప్పుడు పూర్తిగా మారిపోయింది, నన్నే భయపెడుతుంది నవ్వుతూ అన్నాడు ముద్దుగా మూతి ముడుచుకొని కిచెన్లో హీట్ చేసిన డిషెస్ అన్నీ డైనింగ్ టేబుల్ దగ్గర సర్దుతున్న అమ్మోని చూసుకుంటూ. ఓయ్ ఏంటి అలక? తనకి దూరంగా పడుకున్న అమ్ముని దగ్గరికి లాక్కుంటూ అడిగాడు. మరి మీరు నన్ను ఎన్నేసి మాటలన్నారు? మూతి ముడిచింది. ఇదిగో నీ బుంగుమూతి చందం చూడాలని అలా అన్నాను, కానీ నిజంగా నీ విషయంలో నేను చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నా. ఎప్పుడూ ఎక్కడికి తీసుకెళ్ళలేదు, కానీ ఎక్కడికి వెళ్ళినా నాని మనతోనే ఉండేవాడు. నీ బేగం బజార్ షాపింగ్ టైమింగ్స్లో తప్ప మిగిలిన టైం అంతా వాడు మనకు కూడానే ఉండేవాడు కదా. నిజానికి నాకున్న బెస్ట్ మూమెంట్స్ అన్నీ కూడా ఆ బేగం బజార్ షాప్నే. అయితే అది అందరి ముందు చెప్పలేను కదా అల్లరిగా అన్నాడు. ఇప్పుడు కూడా నన్ను ఎక్కిరిస్తున్నారు కదా నమ్మలేనట్లుగా అడిగింది. నిజం చెప్తున్నానమ్మో, నేను చాలా ప్లేసెస్ వెళ్ళాలని అనుకున్నాను నీతో కలిసి. ప్రతి సిక్స్ మంత్స్కి ఒక లాంగ్ ట్రిప్, త్రీ మంత్స్కి ఒక షార్ట్ ట్రిప్ అని చాలా ప్లాన్స్ ఉన్నాయి. కానీ జరిగిన సంఘటనల వల్ల వాటిని పక్కన పెట్టేయాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు మాత్రం ఇంకా నా విషెస్ని తీర్చుకోకుండా ఉండను. ఇక నుండి మనం ప్లాన్ చేసుకుందాం. నేను చూడాలి అనుకున్న ప్లేసెస్ అన్నిటినీ ఇద్దరం కలిసి చూద్దాం అని రఘు అమ్ముతో చెప్పాడు. ముందు మీ అన్నయ్య వాళ్ళని కలపాలి, ఆ తర్వాత మనం ప్లాన్ చేయొచ్చు. బావగారి కోపం అయితే తగ్గలేదు. మనం ఏదో ప్లాన్ చేస్తున్నాం కానీ వర్కౌట్ అవుతుందా అండి? నాకైతే నమ్మకం లేదు. కానీ ఏదైనా మెరకల్ జరిగితే బాగుండు. మనం వచ్చేసరికి వాళ్ళు కలిసిపోతే బాగుంటుంది కదా అంది. అలాగే జరుగుతుంది, నువ్వు కోరుకుంటున్నావు కదా అమ్మ ముక్కు మీద ముద్దు పెట్టి చెప్పాడు. ఆ తర్వాత మాటలకి పని లేకుండా పోయింది. మరుసటి రోజు అమ్ము నాని కోసం స్నాక్స్ ఇంకా వాళ్ళ కోసం కూడా కొన్ని చేసుకుంది. రూపా వాళ్ళు ట్రిప్ గురించి తెలుసుకొని అమ్ము కోసం కొన్ని స్నాక్స్తో పాటు రెండు రకాల పచ్చళ్ళు కూడా తీసుకొచ్చింది. అక్కడ భోజనం నీకు నచ్చకపోతే పనికొస్తాయి తీసుకెళ్ళు అని ట్రైన్లో తినడానికి కూడా ఫుడ్ తనే తెచ్చింది. రఘు అంజలికి జాగ్రత్తలు చెప్పి నానికి ముద్దులు పెట్టాడు. నీ ఎగ్జామ్స్ అయ్యాక మనం ఫ్యామిలీ ట్రిప్ ప్లాన్ చేద్దాం.
ఎగ్జామ్స్ బాగా రాయాలి, అమ్మని విసిగించకూడదు, నీకు బోర్ కొడితే నాన్నతో పాటు షాప్కి వెళ్ళు, వీకెండ్స్ బాబాయ్ బయటికి తీసుకెళ్తాడు అని బోలెడు జాగ్రత్తలు చెప్పాడు. నేను మీకోసం అస్సలు ఏడవను బాబాయ్, నువ్వు నువ్వున్నావు పిన్నిమాని జాగ్రత్తగా చూసుకో అని తిరిగి జాగ్రత్తలు చెప్పాడు నాని. అబ్బో మీ పిన్నిమాని బాగా చూసుకుంటానులే చాలా అని నవ్వుతూ అన్నాడు. నా కోసం బోలెడు టాయ్స్ కూడా తీసుకురావాలి అని నవ్వుతూ చెప్పాడు. ఇంకా చిన్న పిల్లాడివిరా నువ్వు అని వాడి పొట్ట మీద కితకితలు పెట్టి నవ్వించాడు. ఎగ్జామ్స్ బాగా రాయి, నీకు చాలా బొమ్మలు తెస్తానులే అని అందరికీ బాయ్ చెప్పాడు. అక్క సైలెంట్గా రూమ్లో కూర్చోకు, బావ వచ్చాక బయటికి వెళ్ళండి, బోలెడు ప్లేసెస్ ఉన్నాయి అక్కడ చూడటానికి, ఒకటి కూడా మిస్ అవ్వకు అని లక్కీ అమ్ముతో చెప్పింది. నీకేం కావాలో చెప్పు నవ్వుతూ అడిగింది అమ్ము. నాకేం కావాలో నీకు బాగా తెలుసులే అక్క నవ్వుతూ అంది. సరే ఏదైనా అవసరం ఉంటే ఫోన్ చేయి, డిస్టర్బ్ చేయటం ఎందుకు అని అనుకోకు, అమ్మా నాన్న జాగ్రత్త అని చెప్పి అమ్ము కూడా అందరికీ బాయ్ చెప్పింది. క్యాబ్ రావటంతో వాళ్ళు స్టార్ట్ అయ్యారు. రూపా వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. అంజలి నానితో కలిసి లోపలికి నడిచింది. ముకుంద్ తన రూంలోకి వెళ్ళిపోవటంతో ప్రభు ఒక్కడే ఉన్నాడు హాల్లో. అంజలి ఏం మాట్లాడకుండా నానిని తీసుకొని గదిలోకి వెళ్ళింది. ఆ రాత్రి ప్రభు గదిలోకి వెళ్ళలేదు, హాల్లోనే పడుకున్నాడు. ప్రభు కోసం ఎదురుచూసిన అంజలి ఎంతకీ ప్రభు రాకపోవటంతో బాధపడుతూనే ఎప్పుడో తెల్లవారుజామున పడుకుంది. అయినా ఎప్పట్లా లేచి తన పనులు, ఇంటి పనులు కూడా పూర్తి చేసింది నాని లేచేలోపే. ప్రభు నానికి స్నానం చేపించి రెడీ చేసేసరికి క్యారేజ్తో పాటు టిఫిన్ కూడా రెడీ చేసింది అంజలి. ప్రభు తినలేదు, కొడుకుని తీసుకొని వెళ్ళిపోయాడు. ఈరోజు నేనే డ్రాప్ చేస్తాను నిన్ను అని. తండ్రి తనని డ్రాప్ చేస్తాను అనేసరికి హుషారుగా వెళ్ళాడు నాని. ఫీల్ అవ్వకు వదిన, మధ్యాహ్నం లంచ్ పంపించు, వదినకి మాట ఇచ్చాడు కదా, అన్నయ్య తప్పకుండా తింటాడు ధైర్యం చెప్పాడు ముకుంద్. ఒకేసారి మీ అన్నయ్య కోపం తగ్గిపోతుందని నేను అనుకోవటం లేదులే ముకుంద్ అని తనకి టిఫిన్ పెట్టి క్యారేజ్ అందరితో పాటు పంపిస్తాను, వేడిగా ఉంటుంది అంది. పర్లేదు వదిన, నీ కన్వీనియన్స్ని బట్టి పంపించు అని చెప్పి ఆఫీస్కి వెళ్ళాడు. ఏవండి, మొన్న మా మేనల్లుడి పెళ్ళికి తులసి వాళ్ళు కూడా వచ్చారు, మీరు చూసారా? తన భర్తని అడిగింది సత్యవతి. హా చూశానే, పెద్ద కొడుకు బట్టల షాప్ పెట్టాడంట, ఇప్పుడు వాళ్ళ సంపాదన కూడా బాగున్నట్లుగా ఉంది, కారు కూడా తెచ్చుకున్నారు, బావని కూడా చూశాను, మెడలో చైను, వేళ్ళకి ఉంగరాలు, చేతికి కడియం, అబ్బో ఒక రేంజ్లో ఉన్నారులే. ఒకప్పుడు తినడానికి తిండి లేదు, ఇప్పుడు ముగ్గురు కొడుకులు బాగా సంపాదిస్తున్నట్లుగా ఉన్నారు, ఆస్తులు అవి కూడా బాగానే సంపాదించారంట. మన వాళ్ళు చాలామంది వాళ్ళ గురించి చెప్పుకుంటున్నారు.
ఏదేమైనా పిల్లలు మాత్రం బంగారం, లేదంటే ఈ రోజుల్లో తల్లిదండ్రిని అంతలా చూసుకునేది ఎవరే అని సురేంద్ర అన్నాడు. ఆ మాట మాత్రం వాస్తవం అండి, పిల్లలు బంగారం. ఒకరికి కూడా పిచ్చి పిచ్చి అలవాట్లు లేవు. ఇద్దరికి పెళ్ళిళ్ళైనా ఇంకొకడు ఉన్నాడు. ఆఖరి వాడికి మన యామినినిస్తే ఎలా ఉంటుంది అని అడిగింది. ఏంటి మన యామిన్నా? అది వాళ్ళ ఇంట్లో అడ్జస్ట్ అవుతుందా? వాళ్ళది ఉమ్మడి కుటుంబం కదా. మన అమ్మాయి వాళ్ళతో అడ్జస్ట్ అవ్వలేదులేవే. పెళ్లి తర్వాత దాని మొగుడిని అది ఎలా తన గుప్పెట్లో పెట్టుకుంటుందో అది దానిష్టం. తల్లిదండ్రిగా మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయటం మన బాధ్యత. ఒక్కసారి ఆలోచించండి. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి. And sorry for the long break. ఇప్పటి నుంచి మన ఛానల్లో వీడియోస్ రెగ్యులర్గా వస్తాయి. మన వీడియోస్ కనుక నచ్చితే నన్ను సపోర్ట్ చేయాలి అంటే నా వీడియోస్ని లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you friends for watching. See you another video.